అక్క, చెల్లి, తమ్ముడు, అన్న మీరందరూ వినండి. మీరు ఫీజు తక్కువ ఉందని మీ పిల్లలను క్రైస్తవ స్కూల్కి పంపిస్తున్నారా? అయితే ఒక్కసారి ఆలోచించుకోండి. మనకు తెలియకుండానే మన పిల్లలను క్రైస్తవ మతంలోకి అడుగుపెట్టడానికి పరోక్షంగా కారణమవుతున్నాం. దాదాపు తొంభై శాతం ఈ సెంటుతో మొదలైన సెంటు పాల్, సెంటు మ్యారీ ఇలాంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అందులో తొంభై తొమ్మిది శాతం మన హిందూ పిల్లలే చదువుకుంటున్నారు. భారతదేశం మొత్తం మన సనాతన ధర్మంతో నిండిపోవడం వారు చూసి తట్టుకోలేక మన పిల్లలను టార్గెట్ చేసి చదువు అనే ఒక రూపం తీసుకొచ్చి చదువు రూపంలో మనం మన పిల్లలకు మనమే క్రైస్తవ మతాన్ని అలవాటు చేసిన వాళ్ళం అవుతున్నాం. గేటు మొదలు ఏస్తు శిలువలతోటి ఏస్తు బొమ్మతో నిండి ఉంటాయి ఆ స్కూల్స్ అన్నీ. వారు ప్రతి రూమ్లో శిలువతో కూడిన ఏసు బొమ్మను పెట్టి పిల్లలకు పాఠాలు చెప్తుంటారు. మీరు ఒకసారి ఆలోచించండి. మన సనాతన ధర్మంలో ఆ తల్లి, ఆ చదువుల తల్లి సరస్వతి మాతను, ఆ తల్లి విగ్రహాన్ని పెట్టి స్కూల్ చెప్పి చూపించమనండి వాళ్ళకు. వాళ్ళు మన పండుగలు, మన గవర్నమెంట్ ఎన్ని అనౌన్స్ చేసినా మన పండుగలు అంగరంగ వైభవంగా పిల్లలకు చేసి చూపించిన దాఖలు అసలే లేవు. ఏదో ముక్కుమడిగా చేశామంటే చేశామనే విధంగానే చేస్తారు. అదే క్రిస్మస్ డే వచ్చిందంటే ఒక నెల రోజుల ముందు నుంచి పిల్లలకు ప్రాక్టీస్ చేపించి ఆ పాటలు మన హిందూ పిల్లలతోటి పాడించి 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 చివరికి ఇక ఎటు పోతుందో మీరే ఆలోచించుకోండి. మా ఫీజులు తక్కువ, మా వసతి ఇంతే ఉంది, మేము ఇంతే పంపిస్తాం, ఆ స్కూల్కి పంపించినంత మాత్రానే పిల్లలు క్రైస్తవ మతం తీసుకుంటారా, ఇవన్నీ పట్టించుకుంటే ఇక ముందరికి ఎట్లా పోతారు అని అనుకుంటారేమో. ఏడికెళ్ళాలన్నా వాళ్ళు చదువులు చదివి గొప్ప గొప్ప స్థాయిలో ఉండాలన్నా వారు ఒక అడుగు ముందరికేస్తేనే వారు అనుకున్నది సాధిస్తారు. మరి మనమే ఇంత ఈ ధర్మంలో ఉంటే, మన మతంలో ఉంటే మన మతాన్ని కించపరుస్తున్న వాళ్ళ స్కూల్స్కి పంపించడం అవసరమా? ఒక్కసారి ఆలోచించండి మీరే. ఇప్పటికీ చాలా పెద్ద పెద్ద కార్పొరేషన్ స్కూల్స్, కొన్ని ఈ మిషనరీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు సీటు రాని పిల్లలకు ఈవెన్ డిగ్రీ ఆఫ్టర్ పీజీ అట్లా చదువుకోవాలనుకున్న విద్యార్థులకు అందరికీ మీరు మా క్రైస్తవ మతంలో చేర్చుకుంటేనే మేము మీకు సీట్ ఇస్తామనే కండిషన్తో మరీ వాళ్ళ స్కూల్స్, కాలేజెస్ నడుస్తున్నాయి. అదే మన సనాతన ధర్మంలో ఉన్న స్కూల్స్, మన సనాతన ధర్మమే అంటేనే మన భారతదేశం. మరి మన స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్సే మన స్కూల్స్. ఏమన్నా నువ్వు క్రైస్తవుని, నువ్వు వద్దు మా స్కూల్ కని ఆపుతున్నామా? ముస్లిం వాళ్ళనైతే ముస్లిం స్కూల్ నువ్వు వద్దు, ముస్లిం మతం మా హిందూ మతంలో చేర్చుకుంటేనే నువ్వు మా స్కూల్కి రాని ఆపుతున్నామా? ఇక సనాతన ధర్మమే గొప్పది కాబట్టి మనం యద్భవం సద్భవతి సర్వేజన సుఖినో భవంతని ఎక్కడ అన్నారు మన ధర్మంలో తప్ప. అందరినీ సమానంగా చూడు బిడ్డ అని పుట్టినప్పటి నుంచి మన తల్లి తండ్రులు మన ధర్మం అట్లా నేర్పింది కాబట్టే ఈరోజు కుల మత భేదాలు లేకుండా ఇప్పటికీ మనం ప్రతి ఒక్కరిని గౌరవించడానికి కారణం మన యొక్క ఏమంటారు పునాది అని చెప్పుకోవచ్చు.
క్రైస్తవ మతం మన మతం కాదు, మనకు బ్రిటిషర్స్ తీసుకొచ్చిన పరమతం అని తెలుసు, చరిత్రక ఆధారాలు ఉన్నాయి. ఉన్నా కూడా వాళ్ళు అంత ధైర్యంగా స్కూల్స్ పెట్టి మన పిల్లలను వాళ్ళు చదివించడం వల్ల స్కూల్ ఫీజు తక్కువ అనే ఉద్దేశంతో మతంలోకి లాగుతుంటే, వారి ఉద్దేశం ఏంటంటే తొంభై మంది పిల్లలను మనం చదివిపిస్తే అందులో కనీసం ఒక పది మందన మన మతం స్వీకరిస్తారని వాళ్ళ మైండ్ సెట్ లోపల పెట్టుకొని మరీ ఈ స్కూల్స్ నడిపిస్తున్నారు. వారికి అంత ధైర్యం ఉంటే సనాతన ధర్మంలో పుట్టి, సనాతన ధర్మమే మన భారతదేశం, అత్యధిక జనాభా ఉన్న దేశం ఇప్పుడు మన మన దేశం. అంటే అత్యధిక శాతం ఈ హిందువులు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న మనం, మరి మన హిందూ పిల్లలని వాళ్ళు టార్గెట్ చేసి మారుతారనే కాన్సెప్ట్ తోటి వాళ్ళు ఉన్నప్పుడు నేను నా దేశంలో నా సనాతన ధర్మంలో నా పిల్లలందరూ ఆ స్కూల్కి పోతుంటే నేను చూస్తే ఎందుకు ఊరుకుంటా? నేను కూడా మాట్లాడతా. సగం మంది మారరా క్రైస్తవ స్కూల్కి చేర్పించకుండా? కనీసం గవర్నమెంట్ స్కూల్ కన్నా పంపించరా? వారి ప్రైవేట్ స్కూల్కి పంపించే స్తోమత లేనప్పుడు ఖచ్చితంగా మారుతారు. నేను కూడా నేను నా పిల్లలను నా భారతదేశంలో ఎవరైతే ఉన్నారో ఈ ఫీజు తక్కువ అనే ఉద్దేశంతో క్రైస్తవ మతంలోకి క్రైస్తవ స్కూల్కి దొబ్బుతురో వాళ్ళందరి కోసమే నేను చెప్తున్నా. అందులో సగమన్న మారుతారనే ఉద్దేశంతో నా వీడియో. మాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ అంటుంటారు, ఏ సనాతన ధర్మం సనాతన ధర్మం అంటావు, ప్రతిదీ కరెక్టే, కానీ నువ్వు చెప్పడం వల్ల వారు మారుతారావే, ఎందుకు చెప్తావు చెప్పు వేస్ట్గా అట్లా, ఏదో పని బట్ట లేక వీడియోలు చేస్తుంది పని బట్ట లేక అని అనుకుంటారు. ఏమో ఆ నారాయణుడు నాతో చెప్పిస్తున్నప్పుడు నేనెందుకు చెప్పను? ఆ తండ్రి స్వయంగా నాతో పలుకుపిస్తున్నాడేమో, ఆ తండ్రి నన్ను సెలెక్ట్ చేసుకున్నట్టుండు. చిట్టి తల్లి చిట్టి తల్లి నువ్వైతే బాగా చెప్తావు అందరికీ, జర చెప్పు, మన హిందువులందరూ వేరే మతంలోకి మారుతురు బంగారు తల్లి, అనువనువున కొలువైంది ఆ నారాయణుడనే నిరూపించు తల్లి అని చెప్తుండేమో. నేను కూడా చెప్పిన, ఏదో ఒకరోజు ఆ నారాయణుడు తప్పకుండా ఏదో ఒక రూపంలో అడ్డుపడతాడు, ఆ మతంలోకి మారకుండా కాపాడతాడు, మారిన వాళ్ళే సార్లు తల్లి ఇంకా పులిస్టాప్ పెట్టిపిస్తాడు. నాకు ఈ తండ్రి పైన పూర్తి నమ్మకం ఉంది. మనం ఏదనుకుంటే అది జరుగుతుంది ఖచ్చితంగా. యద్భవం సద్భవతి. మనం మంచిని కోరుకుంటే మంచి ఏదో ఒక రోజు వస్తుంది, ఈరోజు రాకున్నా రేపన్నా వస్తుంది. నాకు ఏ మతాలపైన కోపం లేదు. నా మతాన్ని నేను ప్రేమించుకుంటా, గౌరవించుకుంటా, భక్తితో ప్రాణంగా ప్రేమించుకుంటా. కానీ ఆ శ్రీమన్నారాయణ కెట్టిన ప్రసాదం తీసుకోమంటే ఏ ఒక్క నా కొడుకు తీసుకోడు. అప్పుడు మాత్రం వాళ్ళకు మతాలు. అలాంటప్పుడు నా నారాయణ కెట్టిన ప్రసాదం వాళ్ళు తీసుకోనప్పుడు నేనెందుకు వాళ్ళ మతాన్ని గౌరవించి వాళ్ళ స్కూల్కి నా పిల్లలను పంపిస్తా? అందుకే ఆ తండ్రి ఆ భగవంతుడే అణువణువున ఉన్నాడు.
అసలు మన చరిత్ర గురించి మాట్లాడితే ప్రాచీన భారతదేశంలో సింధు నాగరికత, సింధు నాగరికతల వారు అమ్మ తల్లినే పూజించారు. ఈ మధ్యయుగంలో ఈ సుల్తాన్లు మహమ్మదీలు వచ్చిర్రు, కథ కార్ఖానా చేసిర్రు. తర్వాత వచ్చేసి మన బ్రిటిషర్స్ ఇంకా వారు మొత్తానికే ఆ క్రైస్తవ మతాన్ని తీసుకొచ్చి మన ఇండియాలో కలిపిరు. ఒకసారి మీరు ఆలోచించండి, ప్రాచీన నుంచే మన సనాతన ధర్మం ఉన్నప్పుడు మరి ఇప్పుడు ఈ మధ్యలో వచ్చి ఎన్ని అరాచకాలు వచ్చినా కూడా ఏ ఒక్కరోజు ఎంతోమంది చరిత్రలో మన మన ప్రాచీన నుంచి ఇప్పటి వరకు ఎంతో మన హిందూ రాజులు పరిపాలించారో మన భారతదేశంలో కానీ ఏ ఒక్కరు కూడా మా మతంలోకి మారండి, మా హిందూ మతంలోకి మారండి అని ఏ ఒక్క రోజు అడిగిన చరిత్రలో ఇప్పటి వరకు ఏ పేజీలో లేదు. అదే క్రైస్తవులు మార్చుకున్నట్లుంది, ఈ మహమ్మదీల కొడుకులు కూడా వారి మతంలోకి మన హిందూ అంతెందుకు నిజాం కింద మనం ఏడు మంది నిజాంల కింద పరిపాలింపబడితే మనం వారి మతంలోకి మారకపోతేనే కదా అరాచకాలు ఈ మరణ హోమాలు సృష్టించిరు. ఎనభై శాతం మంది ఉన్న హిందువులు కేవలం ఫోర్టీన్ పర్సెంట్ ఉన్న ముస్లిం నా కొడుకులు మొత్తం కలిసి మన ఏమంటారు తెలంగాణను, సర్వం తెలంగాణను మొత్తం వారు దోచుకొని దోచుకొని మన మతాన్ని, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు అన్నిటిని వారు ఎంత సర్వనాశనం చేయడానికి ప్రయత్నించినా ఇప్పుడేమైంది, చిట్ట చివరికి ఇప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన సనాతన ధర్మమే ఉంది. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిలో ధర్మం ఉంది, మన మతంలోనే ధర్మం, మన సనాతన ధర్మం ఉంది. కాబట్టి మనం ఇప్పటికీ ఎప్పటికీ మన పిల్లల వాళ్ళ పిల్లల పిల్లలు ఇంకా ముందు తరాల్లో కూడా ఈ ధర్మం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి మాతనే మనం పూజిస్తాం. ఆ ప్రకృతి మాతను ఎన్ని రోజులు ఉంటుందో, ఈ పంచభూతాల ఎప్పటి వరకు ఉంటాయో అప్పటి వరకు మన సనాతన ధర్మం ఉంటుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే ఓ పది మందికి పంపించకున్నా సరే కనీసం ఇద్దరికన్నా పంపించండి.